హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు పండుగప్ప ఫిష్ కర్రీ చేస్తున్నాను. ఆయిల్ వేసాను, ఒక ఫోర్ స్పూన్స్ ఉంటాయి. ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి ఒక ఐదారు తీసుకున్నాను, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా సాల్ట్, కొద్దిసేపు వేగనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూను, కారం రెండు స్పూన్లు. ఒకసారి కలుపుదామండి. ఉల్లిపాయ వేగింది కదా, చేప ముక్కలు వేసేసుకుందామండి. కొద్దిగా పసుపు వేసి నేను పక్కన పెట్టుకున్నాను. పసుపు వేయడం వల్ల చేప ముక్కలు త్వరగా మాగిపోకుండా బాగుంటాయి. వాటర్ వేస్తున్నాను, ముక్క మునిగంత వరకు వేసుకుంటే చాలు. చింతపండు గుజ్జండి. ఒకసారి కదుపుదామండి, మరి ఎక్కువ కలిపి తిడిచిపోతాయండి ముక్కలు. ఒక్కసారి కదిపి అలా మూత పెట్టేసుకుందాం. కూర ఎగిరిపోయింది కదండి. జీలకర్ర పౌడర్ అండి ఒక స్పూన్ తీసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, కొంచెం లైట్గా పుదీనా. అయిపోయిందండి ఫిష్ కర్రీ, పండుగప్ప ఫిష్ కర్రీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.